మంచి వృద్ధాపమందు పాతి పెట్టబడుదురు.
చూడండి, వారు 400 ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులగుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తర్వాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. నీవు క్షేమంగా నీ పితరుల యొద్దకు పోయెదవు, మంచి వృద్ధాపమందు పాతి పెట్టబడుదువు. కొన్నిసార్లు మానవ జీవితంలో శ్రమలు వస్తూ ఉంటాయి. ఏమొస్తుంటవి? శ్రమలు వస్తుంటాయి. అమ్మ గమైకి. కొన్నిసార్లు శ్రమలు వస్తుంటాయి, కొన్నిసార్లు శోధనలు వస్తుంటాయి. కానీ దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంది అని అంటే, తప్పకుండా మంచి జీవితాన్ని నేను మీకు ఇస్తానని సెలవిస్తూ ఉన్నాడు. అలాగునే ఆదికాండము 21వ అధ్యాయము 8 నుంచి 21 వచనాల వరకు మనం చూద్దాం.
ఆ పిల్లవాడు పెరిగి
ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను.
పాలు విడిచెను. ఇస్సాకు పాలు విడిచిన దినమందు
ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను.
అబ్రహాము గొప్ప విందు చేసెను. అప్పుడు అబ్రహామునకు ఐగుప్తీయురాలైన హాగరు కనిన కుమారుడు
ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను. ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను. అప్పుడు అబ్రహామునకు ఐగుప్తురాలైన ఆగరు కనిన కుమారుడు పరిహసించుట శారా చూచి, ఈ దాసిని దీని కుమారుణ్ణి వెళ్ళగొట్టుము, ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండడని అబ్రహాముతో అనెను.
పరిహసించుట శారా ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టుము. ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండునని అబ్రహాముతో అనెను. అతని కుమారుని బట్టి ఆ మాట అబ్రహామునకు మిక్కిలి దుఃఖము కలుగజేసెను.
అతని కుమారుని బట్టి ఆ మాట అబ్రహామునకు మిక్కిలి దుఃఖమును కలుగజేసెను.
అయితే దేవుడు ఈ చిన్నవారిని బట్టి నీ దాసిని బట్టి నీవు దుఃఖపడవద్దు.
అయితే దేవుడు ఈ చిన్నవాణ్ణి బట్టి నీ దాసిని బట్టి నీవు దుఃఖపడవద్దు.
శారా నీతో చెప్పు ప్రతి విషయములో ఆమె మాట వినుము.
శారా నీతో చెప్పు ప్రతి విషయంలో ఆమె మాట వినుము.
ఇస్సాకు వలన అయినదియే నీ సంతానమనబడును.
ఇస్సాకు వలన అయినదియే నీ సంతానం అనబడును.
అయినను నీ దాసి కుమారుడు నీ సంతానమే కనుక అతని కూడా ఒక జనముగా చేసేదనని అబ్రహాముతో చెప్పెను.
అయినను నీ దాసి కుమారుడును నీ సంతానమే గనుక అతని కూడా ఒక జనముగా చేసేదని అబ్రహాముతో చెప్పారు. ఇక్కడ మనం ఆలోచన చేద్దాం ప్రియులారా.
కాబట్టి
ఇస్సాక్ గారు పాలు విడిచినప్పుడు అబ్రహాం గారు ఒక విందు చేశారు. అక్కడ కొంచెము బాధ వ్యక్తం చేసినట్టుగా ఆగారు గురించి, ఆగారు సంతానం గురించి మనం జ్ఞాపకం చేస్తున్నాం. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు?
ఆగారు సంతానాన్ని కూడా ఒక జనాంగంగా నేను చేస్తానని సెలవిస్తూ ఉన్నాను. ఆగారుకు పుట్టినటువంటి పిల్లలు కూడా ఎవరి సంతానము? అబ్రహాము సంతానమే, అబ్రహాము సంతానమే. కాబట్టి దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నప్పుడు మనం ఎవరం కూడా ఏమీ కూడా చేయలేము. వాటిని కొనసాగిద్దాం. కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ల తిత్తిని తీసుకొని ఆ పిల్లవానితో కూడా ఆగరునకు అప్పగించి ఆమె భుజం మీద వాటిని పెట్టి ఆమెను పంపివేసెను.
కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారం నీళ్ళ తిత్తిని తీసుకొని ఆ పిల్లవానితో కూడా హాగరునకు అప్పగించి ఆమె భుజం మీద వాటిని పెట్టి ఆమెను పంపివేసెను. ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యములో ఇటు అటు తిరుగుచుండెను.
ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యంలో ఇటు అటు తిరుగుచుండెను.
ఆ తిత్తిలోని నీళ్లు పోయిన తరువాత ఆమె ఒక పొద మీద ఆ చిన్నవాని పడవేసి, ఈ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకొని ఇంటివేత దూరము వెళ్ళి అతనికి
ఆ తిత్తిలోని నీళ్లు అయిపోయిన తర్వాత ఆమె ఒక పొద క్రింద ఆ చిన్నవాని పడవేసి, ఈ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకొని ఇంటివేత దూరము దూరము వెళ్ళి అతన్ని ఎదురుగా కూర్చుండెను.
ఎదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుని ఎలుగెత్తి ఏడ్చెను.
ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను.
దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను.
దేవుడు ఆ చిన్నవాని మొర వినెను.
అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచి, హాగరు, నీకేమి వచ్చినది?
అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి ఆగరును పిలిచి, ఆగరు, నీకేమి వచ్చినది?
భయపడకుము. ఆ చిన్నవాడున్న చోట దేవుడు వారి స్వరము విని ఉన్నాడు.
భయపడకుము. ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము విని ఉన్నాడు.
నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము.
నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము.
వానిని గొప్ప జనముగా చేసెదనని
వానిని గొప్ప జనముగా చేసెదనని ఆమెతో అనెను.
ఆమెతో అనెను. మరియు దేవుడు ఆమె తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను.
మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను.
దేవుడు ఆ చిన్నవానికి తోడై ఉండెను.
దేవుడు ఆ చిన్నవానికి తోడై ఉండెను.
అతడు పెరిగి పెద్దవాడై ఆ అరణ్యములో కాపురముండి వీలు కాడాయెను.
అతడు పెరిగి పెద్దవాడై ఆ అరణ్యంలో కాపురం ఉండి వీలు కాడాయెను.
అతడు పారాను అరణ్యములో నున్నప్పుడు అతని తల్లి ఐగుప్తు దేశము నుండి ఒక స్త్రీని తెచ్చి అతనికి పెళ్లి చేసెను.
అతడు పారాను అరణ్యంలోనున్నప్పుడు అతని తల్లి ఐగుప్తు దేశం నుండి ఒక స్త్రీని తెచ్చి అతనికి పెళ్లి చేసెను.
ఆ కాలమందు
ఇక్కడ మనం ఆగుదాం ప్రియులారా. ఇక్కడ ఎవరెవరు కనిపిస్తారు మీరు చెప్పాలి. ఈ చదువుబడినటువంటి వాక్యంలో ఈ యొక్క నిజ స్వరూపమైనటువంటి ఒక ఉపద్ఘాతంలో ఎవరెవరు కనిపిస్తున్నారు చెప్పండి. అబ్రహాం గారు, ఆగారు గారు, శారమ్మ గారు, పిల్లవాడు ఇస్మాయిలు, అలాగునే పిల్లవాడు ఇసాకు, అలాగునే దేవదూత, అలాగునే దేవుని స్వరం.
ఇస్సాకు,
ఇన్ని విషయాలు మనకు, 7 విషయాలు ఇందులో మనకు కనిపిస్తున్నాయి. ఇందులో కన్నీళ్లు కనిపిస్తున్నాయి, ఇందులో తాగే నీళ్లు కనిపిస్తున్నాయి, ఇందులో బాధ కనిపిస్తుంది, దుఃఖం కనిపిస్తుంది, వేదన కనిపిస్తూ ఉంది. ఎందుకు ఈ మాటల్ని మనం జ్ఞాపకం చేస్తున్నామంటే, ఇరుకులో విశాలత కలుగజేసేవాడు దేవుడే. ఆగారు ముందు ఏమీ కనిపించడం లేదు. ఆగారును ఎలగొట్టారు. ఆగారును ఎలగొట్టినప్పుడు అక్కడ ఆమె దగ్గర ఏమీ లేదు. ఆ పిల్లవాడు ఏడుస్తున్నాడు. ఆ పిల్లవాడిని ఒక దగ్గర పాడవేసి ఆమె ఏడుస్తూ ఉన్నది. ఆ స్వరము, మెల్లని స్వరాన్ని ఎవరు విన్నారు? దేవుడు విన్నాడు. దేవుడు విని దేవదూతను పంపించాడు. దేవదూతను పంపించాడు. నీవు నా జీవితంలో, నీ జీవితంలో కూడా ఎప్పుడైనా కానీ నిజముగా మనం దేవునికి కన్నీళ్లు కార్చే ప్రతి నీటి బాష్ప బిందువు దేవుడు తుడుస్తాడనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. ఒకవేళ ఆ పిల్లవాడు ఏడవకపోయింటే, ఒకవేళ ఆగారు ఏడవకపోయింటే, మొరపెట్టకపోయింటే దేవుడు మన స్వరాన్ని వినడానికి వీలు ఉండేది కాదు. కాబట్టి మనకు బాధ కలిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, శోధన కలిగినప్పుడు మనము కన్నీళ్లు కార్చడము, మన బాధను దేవునికి మొరపెట్టడం మాత్రం ఎప్పుడు మరచిపోవద్దు. దయచేసి గమనించండి. అప్పటి వరకు ఆమెకు ఇరుకైనటువంటిదిగా కనిపించింది ఆగారుకు. ఆ తర్వాత విశాలతను కలుగజేశాడు దేవుడు. ఆ పిల్లవాడు పెరిగి పెద్దవాడైన తర్వాత ఒక స్త్రీని తీసుకొని వచ్చి పెళ్లి చేశారు. గొప్ప విలుకాడయ్యిండు అని అంటే ఈ బాణం గురిపెట్టడానికి బలమైనటువంటి వాడుగా తయారయ్యిండు. దేవుడు ఆశీర్వదించాడు. ఏమని? గొప్ప జనాంగంగా నేను చేతును అని చెప్పి సెలవిచ్చాడు. అబ్రహాము గారి గర్భవాసాన పుట్టినటువంటి ఇస్సాకుకు వాగ్దానం చేసిండు. అలాగనే ఆగారు ద్వారా పుట్టినటువంటి కుమారుని కూడా గొప్ప జనాంగంగా ఆశీర్వదిస్తానని సెలవిచ్చి ఉంటున్నాడు. ఒకవేళ ఆ ఏడుపు ఏడవకపోయింటే, ఆ కన్నీళ్లు విడవకపోయింటే, ఆ సమస్యనే రాకపోయింటే, ఆ ఇరుకైనటువంటి మార్గం తన ముందర కనిపించకపోయింటే ఆమె ఏడిచేది కాదు, ఆశీర్వాదము వచ్చేది కాదు. కాబట్టి ప్రియులారా, మనకొచ్చే సందర్భాలు మనం దేవునితో మన సంతోషాన్ని, మన దుఃఖాన్ని దేవునితో మనం పంచుకున్నప్పుడు దేవుడు మనకు మేలుకరంగా, ఆశీర్వాదకరంగా మారుస్తాడనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆదికాండము 20వ అధ్యాయము 1 నుంచి 4 వచనాలు.
అక్కడ నుండి అబ్రహాము దక్షిణ దేశమునకు తరలిపోయి
అక్కడ నుండి అబ్రహాము దక్షిణ దేశంలోకి తరలిపోయి కాదేషుకును షూరుకును మధ్య ప్రదేశంలో నివసించి గెరారులో కొన్నాళ్ళు ఉండెను.
కాదేషు
అప్పుడు అబ్రహాము తన భార్య అయిన శారాను గురించి ఈమె నా చెల్లెలని చెప్పెను గనక గెరారు రాజైన అబీమెలెకు శారాను పిలిపించి తన ఇంట చేర్చుకొనెను. అయినను రాత్రి వేళ దేవుడు స్వప్నమందు అబీమెలెకు నొద్దకు వచ్చి, నీవు నీ ఇంట చేర్చుకొనిన స్త్రీ ఒక పురుషునికి భార్య గనక ఆమె నిమిత్తము నీవు చచ్చిన వాడవు సుమి
సుమా అని చెప్పెను.
అని చెప్పెను. అయితే అబీమెలెకు ఆమెతో పోలేదు గనక అతడు, ప్రభువా, ఇట్టి నీతి గల జనమును హతము చేయుదునా?
ఇట్టి నీతి గల నా చెల్లెలని
ఈమె నా చెల్లెలని అతడు నాతో చెప్పలేదా? మరియు ఆమె కూడా అతడు నా అన్న అని అన్న అనెను.
అనెను.
నేను చేతులతో ఏ దోషము చేయక యథార్థ హృదయంతో ఈ పని చేసి తినను.
ఈ పని చేసితిననెను.
ఇక్కడ ఒక సమస్య వచ్చింది. ఇక్కడ అబ్రహాం గారికి శారమ్మకు ఒక సమస్య వచ్చింది. ఆ సమస్య వచ్చినప్పుడు మరి ఈమె నా చెల్లెలు అని చెప్పాడు అబ్రహాం గారు. ఈయన నా అన్న అని చెప్పాడు. రాజులకు ఉన్నటువంటి అలవాటు ఏమిటి అని అంటే, రాజు అనుకుంటే ఏమైనా చేయగలుగుతాడు. రాజుకి ఎదురుందా? లేదు. తన ఇంటికి పిలిపించుకున్నాడు. దేవుడు ప్రత్యక్ష, దేవుని స్వరము, దేవుని దర్శనము అబీమెలెకు కనిపించి, ఈమెను నీవు ముట్టవద్దు, ఈమె నీతిమంతురాలు. నీతి ఎక్కడ కనిపించింది? హృదయములో నుండి కనిపించింది. దేవుని అంతరంగాన్ని గ్రహించినటువంటి అబ్రహాము శారమ్మ గురించి దేవుడు తెలుసుకున్నటువంటి నీతిని అబీమెలెకు తెలియజేశాడు. ఏమిటి అని అంటే, ఆమెను నీవు ముట్టవద్దు. ప్రభువా, ఇందులో నా తప్పేమి లేదు దేవా, ఆయమ అలా చెప్పింది, ఈయన ఇలా చెప్పాడు, ఇందులో నా యథార్థత ఉంది, నేనేం పొరపాటు చేయలేదు అని అంటే మంచిది, చేయకపోవడమే మంచిది. మనం కొన్ని సందర్భంలో కొన్ని ఆపదలో మనం చిక్కుకున్నప్పటికీ, ఆ ఇరుకైనటువంటి మార్గంలో ఉన్నప్పటికీ దేవుడు మనకు కృప చూపించి విశాలతని కలుగజేస్తాడని నిశ్చయంగా మనము నమ్మేవారిగా మనం ఉండాలి. అలాగున్నే రెండో సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 23వ వచనాన్ని చూద్దాం.
నీకు జనులగుటకై వారిని నీవు విమోచించినట్లును, నీకు ఖ్యాతి కలుగునట్లును, నీ జనులను బట్టి నీ దేశమునకు భీకరమైన
చదువుతారు, చదువు.
మహాకార్యములను చేయునట్లును దేవుడవైన నీవు ఐగుప్తు దేశములో నుండి
నీకు జనులగుటకై వారిని నీవు విమోచించున్నట్లు, నీకు ఖ్యాతి కలుగునట్లును, నీ జనులను బట్టి నీ దేశమునకు భీకరమైన మహాకార్యము చేయునట్లును, దేవుడవైన నీవు ఐగుప్తు దేశంలో నుండి ఆ జనుల వశంలో నుండి వారి దేవతల వశంలో నుండి నీ విమోచించిన ఇశ్రాయేలీలను
నీకు ఖ్యాతి కలుగునట్లును, నీ జనులను బట్టి నీ దేశమునకు భీకరమైన మహాకార్యములను చేయునట్లును దేవుడైన నీవు ఐగుప్తు దేశములో నుండి ఆ జనుల వశములో నుండి వారి దేవతల వశములో నుండి నీవు విమోచించిన ఇశ్రాయేలీయులను బట్టి నీ జనుల వంటి జనము,
బట్టి నీ జనుల వంటి జనము లోకమందు మరి ఎక్కడ ఉన్నది?
నీ జనుల వంటి జనము లోకమునందు మరి ఎక్కడున్నది?
ఇక్కడ మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. 23వ వచనంలో దేవుని ప్రజలు, దేవుని సొత్తు అయినటువంటి ప్రజలు వేరుగా ఉంటారనేటటువంటిది జ్ఞాపకం వస్తూ ఉన్నది. ఈ 23వ వచనంలో 7వ అధ్యాయంలో మనం చూసినప్పుడు దేవుడు మరి దేవుని సన్నిధిలో దావీదు గారు ప్రార్థన స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దావీదు గారు జ్ఞాపకం చేసుకుంటున్నారు, దేవుని సన్నిధిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి దేవుని దయలో మనం ఉండాలి, దేవుని నిశ్చయత కలిగి ఉండాలి. ఇక్కడ మనము జనులు దేవుని జనులుగా ఉంటూ ఉన్నారు, ఇశ్రాయేలీలు దేవుని ప్రజలుగా ఉంటున్నారు, ఏర్పరచుకున్న జనులుగా ఉంటూ ఉన్నారు. అలాగనే విమోచన దేవుని ద్వారా లభిస్తుందని నమ్ముతూ ఉన్నారు, యెహోవా నామాన్ని ప్రకటిస్తూ ఉన్నారు, ఉన్నతమైన సహనముతో ఉన్నారు. దేవుని అద్భుతములు అలాగనే విడుదల ఇశ్రాయేలీయులకు కలిగించడానికి దేవుని ప్రణాళికను ఈ లేఖనమందు మనం గమనిస్తూ ఉంటూ ఉన్నాం. చాలా విషయాలను దావీదు గారు జ్ఞాపకం చేస్తున్నారు దేవుని సన్నిధిలో ఉండి. 28వ వచనాన్ని చూద్దాం.
యెహోవా నా ప్రభువా, మేలు దయచేయుదునని నీవు నీ దాసుడనైన నాకు సెలవిచ్చుచున్నావే.
యెహోవా నా ప్రభువా, మేలు దయచేయుదు అని నీవు నీ దాసుడైన నాకు సెలవిచ్చుచున్నావే.
నీవు దేవుడవు కనుక నీ మాట సత్యము.
నీవు దేవుడవు గనక నీ మాట సత్యము.
దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము.
దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము.
యెహోవా నా నీవు సెలవిచ్చి ఉన్నావు.
యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక.
నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక.
దేవుని సన్నిధిలో మరి ఇరుకైనటువంటి మార్గంలో ఉంటూ ఉన్నాం. మనం ఏ మార్గంలో ఉన్నాం ఇప్పుడు? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మార్గం ఇరుకైందే, విశాలమైంది?
ఇరుకైన మార్గంలో ఉన్నాం. ఈ ఇరుకైన మార్గంలో సమస్యలు చాలా వస్తాయి. వచ్చినప్పుడు మనం చేయాల్సిన పని ఏంది? తట్టుకొని నిలబడాలి. తట్టుకొని నిలబడాలి. నిలబడినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఆగారుకు సహాయం చేసినట్టుగా, అబ్రహామునకు సంతానం కలిగించినట్టుగా, శారమ్మ సంతానం ద్వారా అబ్రహాం సంతానాన్ని దేవుడు వాగ్దానం చేసినట్టుగా, సమూయేలు గారు తన జీవితంలో తన్ను తాను తగ్గించుకొని గొర్రెల కాపరిగా ఉన్నటువంటి వ్యక్తిని రాజుగా నియమింపజేసుకొని దేవుని ప్రణాళికలు నడిపించుకున్నటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. మోషే గారు నత్తివాడైనప్పటికీ దేవుని ప్రణాళికలు నడిపించుకోవడానికి దేవుడు కృప చూపించినట్టు స్థితిని మనం చూస్తూ ఉంటాం. ఎందుకు మన జీవితాలను అని అంటే మనం ఇరుకైన మార్గాన్ని మనం ఎంచుకున్నాం. ఏ మార్గాన్ని ఎంచుకున్నాం మనము? ఇరుకైన మార్గం ఎంచుకున్నాం. ఆ ఇరుకైన మార్గంలో ఇరుకే ఉంటుంది. బహుశా మీలో కూడా ఉండొచ్చు, కొన్ని కుటుంబాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. యేసుప్రభుని ఎందుకు నమ్ముకున్నావు? మేమల్లా ఒక దిక్కుంటే నీ వల్ల ఒక దిక్కు పోతావు. తిట్టే వాళ్ళు ఉండొచ్చు, దూషించే వాళ్ళు ఉండొచ్చు, ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉండొచ్చు. ఈ మార్గం అనేటటువంటిది ఇరుకైన మార్గం. ఇరుకైన మార్గం ద్వారా మనం ప్రవేశించాలి. ఒక దగ్గర ఉంది, సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభం. అమ్మా, సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభం, కానీ పరలోకానికి పాపి చేరడం కానీ ధనవంతుడు చేరడం కానీ సాధ్యము కాదు. అంటే పాపాన్ని ఒప్పుకుంటే వెళ్ళగలుగుతాం ఆ ఇరుకైన మార్గంలో. యేసయ్య మార్గం ఎలాంటిదంటే ఇరుకైన మార్గం. నీవు ఇది తినొద్దు, అది తినొద్దు, ఇది తాగొద్దు, అది తాగొద్దు, ఇలా చూడకు, అలా చూడకు, ఇలా మాట్లాడకు, అలా మాట్లాడకు, అన్నీ చిక్కుముడులుగా కనిపిస్తూ ఉంటాయి మన జీవితంలో. విశాల మార్గంలో వల్ల ఏం కనిపించాయి? ఏమన్నా కనిపిస్తావా? తినుము, తాగుము, సుఖించుము, వ్యభిచరించుము, దొంగతనం చేయుము, అబద్ధమాడుము, మోసపు చూపు చూడుము, అన్యాయం చేయుము, ఏమైనా చేయుము, ఎవరు అడిగే దిక్కులే దివానలు. లోకానుసారంగా దొరికితే దొంగ, దొరకపోతే దొర. కానీ దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది ఏమిటంటే, నువ్వు అలా చేయొద్దు నా కుమారుడా, అలా చేయొద్దు నా కుమార్తె అని దేవుని వాక్యం ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మనకు తెలియపరుస్తుంది. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ దాన్ని ఒప్పుకొని ఇడిచిపెట్టిన వాడు కనికరము పొందుతాడు. మనం ఇరుకైన మార్గంలో ఉన్నాం. ఈ ఇరుకైన మార్గంలో విశాలత కలగాలి అని అంటే దేవుణ్ణి మనం ఆశ్రయించడము చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది. కీర్తనలు 33వ కీర్తన 12వ చరణాన్ని చూద్దాం.
దయచేసి ఎవరికి దొరికితే వారు త్వరగా తీసి చదవండి.
యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు.
యెహోవా
తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. ఆయన తనకు స్వాస్థ్యంగా ఏర్పరచుకుని జనులు ధన్యులు.
చూడండి ప్రియమైనటువంటి వారులారా, యెహోవా తమకు
తమకు దేవుడుగా గల జనులు ధన్యులు.
దేవుడు గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యంగా ఏర్పరచుకుని జనులు ధన్యులు.
ఆయన ధన్యులు.
యెహోవా దొరుకు కాలం, యెహోవాను ఒప్పుకునే కాలం, యెహోవాను ఆశ్రయించే ప్రజలుగా మనం ఉండాలి అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఒకవేళ దేవుని మార్గం కాకుండా విశాలమైన మార్గం ఉంటే ప్రతి డిన్నర్లో మనమే ఉంటాం, ఎక్కడైనా మనమే ఉంటాం. కానీ ఇంకోటి కూడా మనం గమనించాలి, విగ్రహారాధన గురించి కానీ పరిశుద్ధ గ్రంథంలో అన్ని విషయాలను కూడా క్లుప్తంగా వివరించినటువంటి విషయం ఏంటంటే, మన భారతదేశం గురించి చెప్పలే. ఇశ్రాయేలీలు చేసినటువంటి తప్పును పరిశుద్ధ గ్రంథం ఎత్తి చూపుతూ ఉంది. చాలా మంది మనం అనుకుంటాము మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు చేస్తున్నారు ఇదే కదా అని అనుకుంటాం. కానీ దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది, దేవుని ప్రజలైనటువంటి వాళ్ళే ఒకరోజు తప్పిపోయారు. వారే వారికి ఇష్టమైనటువంటి మార్గంలో ప్రయాణం చేశారు, దేవునికి వ్యతిరేకంగా దుర్నీతి కార్యాలు చేశారు, దేవునికి వ్యతిరేకంగా వారు పాపం చేశారు. ఒక్కరోజే 23,000 మంది చనిపోయారు. వ్యభిచారం చేయడం వల్ల ఒక్కరోజే 23,000 మంది చనిపోయారు. యేసయ్యను ముద్దిచ్చి పట్టించినటువంటి యూదా ఇస్కరియోతు ఉరి పోసుకొని చనిపోయాడు. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, దేవుని వాక్యం తెలియపరుస్తుంది, మనం ఎవరి గురించి వ్యతిరేకించకూడదు, ఎవరి ఆలోచనల గురించి మనం ఎత్తి చూపాల్సిన అవసరం లేదు. వాక్యంలో ఉన్నది మనం సరైన మార్గంలో ప్రయాణం చేయడానికి మన ప్రయత్నాన్ని మనము చేసేవారిగా ఉండాలి. దయచేసి మీరు మీ పక్కన ఉన్నటువంటి వారికి, మీ ఎదురుగా ఉన్నటువంటి వారికి, ఎవరి దగ్గర కానీ మీరు వారి అభిప్రాయానికి వ్యతిరేకంగా మీరు మాట్లాడొద్దు. ఎందుకు అనంటే మన అభిప్రాయాన్ని మనం ఏ విధంగా అయితే గౌరవించుకుంటామో వారి అభిప్రాయాన్ని వారు కూడా అలాగునే గౌరవించుకుంటారు. ఇప్పుడు నా గురించి నాకు తెలుసు, నేను అందంగా లేనని తెలుసు నాకు. కానీ నాకు తెలుసు కాబట్టి నేనేం అనుకోను. ఒకవేళ మీరే ఉండి ఏలి అందంగా లేడని అన్నారు అనుకోండి, నాకు కొంచెం బాధ అనిపిస్తుంది. అనిపిస్తుంది అనిపించదమ్మా రాజాని? అనిపిస్తుందే లేదు? ఏం అందంగా లేడు అని అంటే ఎంత బాధ అనిపిస్తుంది. దానికోసారి అర్థం చూసుకోవాలనిపిస్తుంది. అనిపిస్తుందా లేదు?
అంటే కాకి పిల్ల కాకికే ముద్దు. మనం ఆరాధించుకునే ఆరాధన మనకే ముద్దు, ఎవరు చేసుకునేటటువంటి అభిప్రాయము వారికే ముద్దు. కాబట్టి భిన్నత్వంలో ఏకత్వంగా మన భారతదేశం యొక్క గొప్పతనం ఉన్నది. ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళ పద్ధతి ఏమిటి? ఎవరైనా వ్యక్తిగా కలిసినప్పుడు వారు ఒకరినొకరు పలకరించుకునేటటువంటి సందర్భం ఏమిటి అని అంటే అస్సలాం అలైకుం అని అంటారు. అవతల వ్యక్తి ఏమంటాడు? వాలేకుం సలాం అంటాడు. అంటే అర్థం ఏంటి? పరస్పరంగా పలకరించుకోవడంలో వారు వాడుతున్నటువంటి పద్ధతు, క్రమం. అందులో కూడా సలాం చేసినటువంటి వ్యక్తికి 15 దీవెనలు, సలాము తీసుకున్నటువంటి వ్యక్తికి 7 దీవెనలు వస్తవి అని చెప్పి ఒక నమ్మకం. మన హిందూ సాంప్రదాయంలో నమస్కారం నమస్కారం అని అంటారు. నమస్కారానికి ప్రతి నమస్కారము చేస్తాం, జనరల్గా చేస్తాం. అంటే అర్థమైంది, ఒకరిని ఒకరం గౌరవించుకోవడం, ఒకరినొకరు మర్యాదించుకోవడం. క్రైస్తవులు ఉన్నాం, చర్చి ఫీల్డ్లో ఉన్నాం, మన వల్ల మనం ఏం చేస్తాము? వందనాలు అయ్యా, వందనాలు అమ్మా, వందనాలు అంటే మీరేమంటారు? వందనాలు అయ్యా, వందనాలు అమ్మా అని. పరస్పరంగా మనం పలకరించుకోవడానికి మన స్థితి, మన ఆలోచనలు, మన ఉద్దేశం. భారతదేశంలో మనం ప్రమాణం చేసినప్పుడు, స్కూల్లో చదివినప్పుడు ఏమని ప్రమాణం చేసినాము? భారతీయులందరూ నా సహోదరి సహోదరులు. అక్కడ కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, భేదం లేదు, ఎత్తు లేదు, తక్కువ లేదు, లావు లేదు, సన్నం లేదు, ఏం లేదు. భారతీయులందరూ నా సహోదరి, నా సహోదరు. వారి క్షేమాభివృద్ధి నాకు ముఖ్యమైనటువంటి మూల కారణమై ఉంటున్నదని చెప్పి మనం భావించాలి. మనం యేసుప్రభుని నమ్మినము, ఇతరులను మనం దూషించాలనే ఉద్దేశం మనకు ఉండొద్దు. అవునా కదా? ఉండాలనా? రాజ్యాంగం మనకు అది హక్కు కల్పించలేదు అలా అనడానికి, అలా చెప్పడానికి మనకు రాజ్యాంగము మనకు అలా అవకాశం ఇవ్వలేదు. రాజ్యాంగం ఏదైతే చెప్తే దాన్ని మనము అమలు చేసుకోవాలి. దేవుడు ఏదైతే చెప్తే దాన్ని మనం అమలు చేసుకోవాలి. భారతదేశంలో ఉన్నాము, మనం ఆరాధిస్తున్నటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని మనం గౌరవిస్తాం. భారతీయ పౌరులుగా రాజ్యాంగాన్ని మనం గౌరవిస్తాం. ఎందుకనంటే క్రైస్తవునికి పరిశుద్ధ గ్రంథం ఎంత ప్రాముఖ్యమైందో భారతీయునికి రాజ్యాంగం కూడా అంత ప్రాముఖ్యమై ఉంటున్నది. కాబట్టి మనం ఉన్నటువంటి స్థితి ఏంటంటే భిన్నత్వంలో ఏకత్వం. నీ అభిప్రాయం నీది, నా అభిప్రాయం నాది, అయినప్పటికీ ఒక అభిప్రాయం కలిగి ఉండాలి. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం మొదటి నుంచి 4 వచనాలు. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం మొదటి నుంచి.
కాబట్టి
కాబట్టి
సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు,
ప్రేమతో ఒకడినొకడు సహించుచు,
మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా,
మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతో సాత్వికంతోను నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలు కొనుచున్నాను.
దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతో సాత్వికముతో నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలుకొనుచున్నాను. శరీరం ఒక్కటే, ఆత్మయు ఒక్కడే, ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై
శరీరం ఒక్కటే, ఆత్మయు ఒక్కడే, ఆ ప్రకారమే అలాగే మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ ఉండుటకు
ఒక్కటే నిరీక్షణ యుండుటకు యుందుటకు పిలువబడితిరి.
శరీరం ఒక్కటే, ఆత్మయు ఒక్కడే, ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ ఎందుండుటకు పిలువబడితిరి.
ఒక్కటే నిరీక్షణ ఎందుకు పిలువ
ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిసం ఒక్కటే, అందరికి తండ్రి అయిన దేవుడు ఒక్కడే.
ఆయన.
ఆయన అధికారికి పైగా ఉన్నవాడై అందరిలో వ్యాపించి అందరిలో ఉన్నాడు. అయితే మనలో ప్రతి వానికి క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణం చొప్పున కృపలు.